హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna's swagruha kitchenలో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే బోడ కాకరకాయ రెసిపీ అండి. బోడ కాకరకాయ పులుసు అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో ఇప్పుడు బోడ కాకరకాయతోటి మరొక రెసిపీ చేయబోతున్నాను. అదే బోడ కాకరకాయ టమాటో అండి. టమాటో వేసి బోడ కాకరకాయని చేస్తే మటన్ కర్రీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. సీజన్లో దొరికే బోడ కాకరకాయతోటి ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చండి. ఈ బోడ కాకరకాయలో ఎన్నో రకమైన విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఐరన్ లాంటి విటమిన్స్ చాలా ఉంటాయి. ఎటువంటి బోడ కాకరకాయను ఎంతమంది ఇష్టపడతారండి? ఇందులో చేదుదనం ఉండదు కాబట్టి పిల్లలకు కూడా చాలా చక్కగా పెట్టవచ్చు. ఇప్పుడు బోడ కాకరకాయని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. విత్తనాలు అనేవి చాలా లేతగా ఉన్నాయి కాబట్టి నేను విత్తనాలతోటి ఉంచుకున్నాను. సో దానికోసం ఒక మూడు టమాటోలు తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు తీసుకున్నాను. వంటలోకి వెళ్దామా? ముందుగా ఎవరైతే నా వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా వేడిగానిచ్చుకోవాలి. చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర వేసేయాలి. తర్వాత కరివేపాకు, వేసి కరివేపాకు వేగుతుంటే పచ్చిమిర్చి, ఆనియన్ రెండు వేసేయాలండి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వేగన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం పసుపు, తర్వాత జీలకర్ర మెంతి పౌడర్. జీలకర్ర మెంతి పౌడర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో ఇంట్లో అనేది మన ఛానల్లో లింక్ ఉందండి, ఒకసారి ఫాలో అప్ చేయండి. ఇది బాగా వేగనవసరం లేదండి, మనకు కాకరకాయతో వేగిపోతుంది కాబట్టి కొంచెం వేగినాక కాకరకాయలు వేసేసుకోవాలి.
బోడకాకరకాయ సీజన్లో దొరికే దాంట్లో ఎన్నో విటమిన్స్ ఉంటాయండి. ఎటువంటి మందులు వేయకుండా అడవిలో పండించే పంట కాబట్టి చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, అల్లం అనేది కొంచెం వేగినాక కాకరకాయను వేసేసి సిమ్లో ఉడికించుకోవాలండి. ఇది ఉప్పు వేసి మూత పెట్టేసుకుందాం. హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత మూత పెట్టేసుకోవాలి. నేను పచ్చిమిర్చి అనేది కొంచెమే వేసాను, ఎందుకంటే ఎండు కారం వాడతాను కాబట్టి. సో ఇదంతా సిమ్ములో మంచిగా ఉడికేదాకా వేగించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మంచిగా సిమ్ములో వేగటం వలన పచ్చిదనం అంతా పోయి బాగుంటుంది, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, ఇవి కొంచెం మెత్తబడ్డాయి, ఇంకా వేగాలండి. ఇవి ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా వేగించుకుందాం. చూడండి, మన కాకరకాయలు అనేవి ఇలా వేగినాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకొని, ఉప్పు కారాలు అనేవి ఎప్పుడు కానీ ఎవరు తినే టేస్ట్ని బట్టి వాళ్ళకండి. చూడండి, నేను ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వేస్తున్నాను కారం అనేది. తర్వాత రెండు టమాటోలు తీసుకున్నాను నేను. టమాటోలు వేసేసి మనం కాకరకాయ మీద హాఫ్ స్పూన్ ఉప్పు వేసినాము. ఇప్పుడు దీని మీద కొంచెం ముక్క మెత్తబ టమాటో మెత్తబడడానికి ఒక పావు స్పూన్ ఉప్పు వేసి సిమ్ములోనే ఉడికించుకోవాలి కూరనంతా. మూత పెట్టేస్తే దాంట్లో నుంచి నీరు బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనం సిమ్ములో పెట్టి ఉడికియడం వల్ల టమాటో అనేది ఇట్లా మంచిగా ఉడికిపోతుందండి, మొత్తం మ్యాష్ అయిపోతుంది. చూడండి, మన కూర అనేది దగ్గర పడిపోయింది. సింపుల్గా వేడి వేడి బోడ కాకరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎంతో పోషకాలతో కూడిన బోడ కాకరకాయని ఇప్పుడు సీజన్లోనే తినాలండి మనం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాము. చూడండి, చపాతీకి కానీ రైస్కి కానీ పులావ్కి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవటమే. చూడండి, ఇలా కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర కూడా ఇప్పుడు సీజన్లో ఎక్కువ వస్తుంది కదండి. ఎంత కొత్తిమీర ఎక్కువ వాడితే అంత కళ్ళకు మంచిది. బోడకాకరకాయ కళ్ళకు కూడా చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. సో ఇంత సింపుల్గా చేసుకునే బోడకాకరకాయ టమాటో కర్రీని మీరు మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.